సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో గల తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాల మరియు కళాశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు గజ్వేల్ మాజీ M L A Thumkunta Narsa Reddy, market committee chairman, vice chairman Sardar Khan, Gajwel municipal మాజీ చైర్మన్ భాస్కర్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. నాలుగు వందల ఇరవై మంది ఉన్న ఈ పాఠశాల మరియు కళాశాలల్లో పిల్లలకు వడ్డించే భోజనం ఎలా ఉందో అని తెలుసుకోవడానికి చేసిన వంటల్ని పరిశీలించారు. అనంతరం విద్యార్థులతో సహా కూర్చుని మధ్యాహ్న భోజనం చేశారు. ఈ సందర్భంగా తూంకుంట నర్సారెడ్డి మాట్లాడుతూ ఇచ్చే భోజనం చాలా బాగుందని సంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాగే ఎప్పటికీ ఉండాలని హాస్టల్ వార్డెన్ను, అధ్యాపకులను కోరారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తమ హాస్టల్లో మంచి రుచికరమైన భోజనం పెడుతున్నారని, అలాగే అధ్యాపకులు కూడా తమకు మంచి బోధన చేస్తున్నారని సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు Sameer, Nakka Ramulu Goud, Wargal Mohan, R and R colony మాజీ ఎంపీటీసీ నరసింహారెడ్డి, దాచార వెంకట్రామరెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
హెడ్ క్వార్టర్లో టౌన్లో మైనార్టీ మోడల్ స్కూల్ రావడం జరిగింది. ఎందుకంటే ఈ మైనార్టీ మోడల్ స్కూల్ పిల్లలకు ఏ విధంగా భోజనం పెడుతురు, ఏ విధంగా చదువులు చెప్తురు, వాళ్ళు ఏ విధంగా ఆ పిల్లలు ఉన్నారు తెలుసుకుందామని ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న టీచర్స్ వాళ్ళని మంచిగా బోధిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఫుడ్ కూడా మేము ఆ కిచెన్లోకి పోయి కూడా ఇప్పుడు డైనింగ్ హాల్లోకి పోయి కూడా చూసి వచ్చినాం. చాలా అంటే చాలా బాగుంది. చెప్తే అసలు ఆ బియ్యం చూస్తేనైతే మా ఇంట్లో ఉన్నదానికన్నా మంచి బియ్యం ఉన్నాయి ఇక్కడ. అంటే ఈ విధంగా ప్రభుత్వం పిల్లలకు మంచి ఆహారంతో పాటు మంచి చదువు చెప్పిస్తే రేపు వాళ్ళు మన రాష్ట్ర సంపదనే కాదు దేశ సంపద అయి అందరికీ సేవ చేసి వాళ్ళ కుటుంబాలు కూడా మంచిగా చదువుకుంటే బాగుపడతాయనే ఆలోచనతో పిల్లలందరూ కూడా బాగా చదువుకుంటారు. వాళ్ళకి ఏం తక్కువైనా ఎప్పుడైనా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం పిల్లలే దేవుళ్ళగా భావిస్తూ వాళ్ళు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు మంచి ఆహారంతో మంచి హెల్తీగా ఉండాలనే ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉన్నది. అందుకోసమే ఒకసారి చూసిపోదాం, పిల్లలతో కలిసి భోంచేద్దామని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఒక కొందరు నాయకులు, పని పనికిరాని నాయకులు, పని లేని నాయకులు, అన్నంలో పురుగులు వస్తున్నాయి అనే విధంగా నిన్న ఒక పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. అది తప్పు. ఎందుకంటే మీరు వచ్చి చూడండి, మీరు ఎప్పుడు వస్తారో మీతో పాటు మేము కూడా వచ్చేస్తాం, ఆ పిల్లలతో కలిసి భోంచేద్దాం. నిజంగానే అక్కడ ఏమన్నా తక్కువ ఉంటే మీరు అడ్వైజ్ చేయర్రి, వాళ్ళ పిల్లలకు ఇంకేమన్నా మెరుగుపరిచే విధంగా ఉంటే మీరు చెప్పింది తప్పక మేము స్వీకరించి ఆ పిల్లల భవిష్యత్తుకు మీరు మేము అందరం కలిసి వాళ్ళని మంచి బాటలు నడిపించే విధంగా ఉండాలి. కానీ మన మంచిగా వాళ్ళకు అన్ని రకాల మంచిగా ఉంటే కూడా వాళ్ళని మంచిగా లేదు అని వాళ్ళ మానసిక స్థైర్యం దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడొద్దని మీకు మరి ఒకసారి మా పత్రికా సోదరుల ద్వారా విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న సార్లు కూడా మేము వచ్చే వరకల్లా ఇద్దరు సార్లు పిల్లల గురించి సండే అయినా కానీ వాళ్ళు వాళ్ళ బాగోగులు చూసుకునే విధంగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ హాస్టల్ వార్డెన్ కూడా మేము రాగానే ఇక్కడ ఉండి పిల్లలకు ఏ విధంగా వాళ్ళని సొంత పిల్లల్లాగా చూసుకొని వాళ్ళని ఒక మంచి భవిష్యత్తు చూపెట్టే విధంగా ఇక్కడ ఉన్న వార్డెన్ కానీ అధ్యాపకులు కానీ అందరు కూడా పనిచేస్తున్నందుకు వాళ్ళని కూడా మేము ఒక్కటే కోరుతున్నాం. మీ పిల్లలు ఏ విధంగా అవుతుర్రో మీరు కూడా మీ పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటారో, ఏ విధంగా చదువుతారో, ఏ విధంగా తీర్చిదిద్దాలని ఆలోచిస్తారో వీళ్ళందరూ కూడా మీ పిల్లలు అనుకొని మీకు ప్రభుత్వం నుంచి ఏదైనా తక్కువ ఉంటే మాకు చెప్పండి, తప్పక ప్రభుత్వం ద్వారా అవన్నీ సమకూర్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. ఈ పిల్లల్ని కూడా కోరుతున్నాం, మీకేమైనా తక్కువ గిట్ట ఎప్పుడైనా ఉంటే ఇక్కడ ఉన్న మీ టీచర్లకు చెప్పురు. ఇప్పుడు చెప్పిర్రు మాకు సమస్య ఏంది, తొందరనే మిమ్మల్ని ఆరున్నరకే తినబెడుతున్నాం, పొద్దున ఎనిమిది గంటలకే తినబెడుతున్నాం, అది ఇబ్బంది అవుతుందని. తప్పక ఆ సమస్యను కూడా మన అదృష్టం కొద్దీ ఇవాళ కలెక్టర్ గారు మంచి కలెక్టర్ ఉన్నాడు. మనకు మీ ఎడ్యుకేషన్ పెద్ద ఆయన వెంకటేశం గౌడ్ కూడా మీలాగా ఒక హాస్టల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చిండు. ఆయన ఒక స్ట్రీట్ లైట్స్ కింద చదువుకొని మంచిగా చదివి ఇవాళ మనందరికి కూడా ఏం అవసరం ఉన్నాయో చూసే అంత పెద్ద అధికారి అయిండు. అదేవిధంగా ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మీరందరూ బాగుండాలని వాళ్ళ బాగోగుల గురించి మమ్మల్ని ఎప్పుడు కూడా చెప్తుంటారు. పిల్లలకి ఏ విధంగా చదువు చెప్పాలి, పిల్లలు ఏ విధంగా బాగుపడాలని. తప్పక కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరి మంచి గురించి ఎప్పుడు కూడా కష్టపడుతుంది, ఎప్పుడు కూడా మీకు తక్కువ కాకుండా చూస్తుంది. కానీ మీరు అందరు చేయాల్సింది ఏంది, మంచిగా చదువుకోవాలి. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు అయితేనే మీకు అప్పుడు పేరు వస్తుంది. మా స్కూల్కి వచ్చే పేరు, మీ మా మన ప్రాంతానికి వచ్చే పేరు, అవన్నీ కూడా మంచిగా చదువుకొని బాగుపడండి. మీకు అవసరాలు తీర్చే విధంగా మేము ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ ముగిస్తాం.